నమస్కారం అండి. వేమన పద్యాలు. చిత్తశుద్ధి గల్గి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షమునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమా, నిర్మలమైన మనస్సుతో చేసిన పుణ్యము కొంచెమైనను విశేష ఫలమును ఇచ్చును. మర్రి విత్తనము చిన్నదే అయినను అది పెరిగి మహావృక్షమగును. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. స్వచ్ఛమైన మనస్సు లేని ఆచారం వలన ఉపయోగం లేదు. పాత్రలు శుభ్రం చేయక వండిన పదార్థములు రుచిగా శుచిగా ఉండునా? నిర్మలమైన మనసు లేకుండా ఎన్ని శివ పూజలు చేసినను దండగే. గంగిగోవు పాలు గరిటడైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి గలుగువాడు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమా. ఆవు పాలు గరిటెడైనను చాలును, గాడిద పాలు కుండడైనను దండగే. ప్రేమతో పెట్టెడు అన్నము పిడికెడైనను శ్రేష్టము. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. మేడిపండు చూచుటకు బంగారు వన్నెతో మెరయుచుండును, కాని దానిని చీల్చినప్పుడు పురుగులు కనబడును. అట్లే పిరికివాడు ధైర్యశాలిగా కనిపించినను ధీరత్వము ఆవశ్యకమైనప్పుడు వాని పిరికితనం బట్టబయలగును.